వామ్మో! నాకే ఇలా జరుగుతుందా? అందరికీ ఇలా జరుగుతుందా? వామ్మో! నాకైతే బాబోయ్ పిచ్చి లెగుస్తుందండి. 3 సార్లు youtube ఛానల్ స్టార్ట్ చేశాను, 3 సార్లు తీసేశాను. ఇది నాలుగోసారి అనమాట. మా వారికి ఇలా వీడియోస్ చేయడం ఇవన్నీ చేయడం చాలా అసలు ఇష్టమే లేదనమాట. మాట చెప్పాలంటే ఆయనకేంటంటే ఇంటి పని చూసుకో, పిల్లల్ని చూసుకో, కమ్మగా తిని పడుకో అంటారు. ఇవన్నీ మనకు వద్దని చాలాసార్లు చెప్పారు. అయినా మనం వినం కదా. మగవాళ్ళు కష్టపడుతుంటే చూడలేము. మనకున్నది అదే, మనం ఏదైతే వద్దంటామో అదే చేస్తాము కంపల్సరీ. ఈ వీడియో కనుక మా వారు చూస్తారా నాకంతే, ఇది కూడా ఎప్పుడెప్పుడు చూస్తారా అని భయం భయంగానే ఉంది. అలానే స్టార్ట్ చేశాను అనమాట. నేను ఏదో ఒక కర్రీ వండటం, దాన్ని వీడియో తీయటం, మా వారు మధ్యలో రావటం, మళ్ళీ ఆఫ్ చేయడం, పచ్చడి నూరటం, చికెన్ అని, మటన్ అని, బిర్యానీ అని ఈ వారం రోజులు చాలా చేశానండి. పిల్లల లంచ్ బాక్స్లో వీడియోస్ కూడా తీశాను. మార్నింగ్ మా వారు రావటం, మళ్ళీ చూడటం, పిల్లలు మార్నింగ్ అంటే తెలిసిందే హడావిడి హడావిడి, మా వాళ్ళు అరవటం, మా వారు రావటం, అలా ఎన్ని జరిగినాయి అంటే ఎన్ని వీడియోస్ షూట్ చేశానో, ఎన్ని వీడియోస్ తీసేసానో. యూట్యూబ్ చేసే వాళ్ళందరూ అంతేనా? నాకు ఇలా జరుగుతుందా అంటే కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు కదా. చెప్పేవాళ్ళు ఉన్నారు, చెప్పని వాళ్ళు కూడా ఉన్నారా? చెప్పకుండా వీడియోస్ చేశారా? నాకేంటంటే ఆయన కష్టపడుతున్నారు కదా, చూడకూడదు, చూడలేను. నేనంటూ ఎంతో కొంత ఇంట్లో ఒక నేను సంపాదించిన మనీతో ఒక ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ వచ్చినా చాలండి, ఒక సాల్ట్ ప్యాకెట్ వచ్చినా చాలు. అదే కదా, కొద్దిగా ఆయనకు కొద్దిగా తగ్గుతుంది కదా అని నేను ఆలోచిస్తాను. మా వారు మాత్రం అన్నీ అడిగినవన్నీ తీసుకొస్తారు, స్పాట్లో నా ముందు తీసుకొచ్చి వేస్తారనమాట. కానీ ఏంటంటే ఆయన కష్టపడుతున్నారు, నేను కూడా ఒక రూపాయి సంపాదించిన వీడియోస్ తీయటం, మా వారు రాయడం, తీసేయటం. ఒక్కొక్కసారి నేను వీడియోస్ తీయను, మా వారు వస్తారులే ఈరోజు పెందల కాడని. కానీ ఆ రోజే మా వారు లేటుగా వస్తారు. అమ్మో, ఈ వీడియో కోసం స్పీడ్ స్పీడ్గా వంట చేసి స్పీడ్ స్పీడ్గా పోస్ట్ చేస్తున్నానండి. మా వారు చూసిన రోజున కాగానే కంపల్సరీ మీకు వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ప్లీజ్ అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా కష్టాన్ని గుర్తించండి. ఎన్నిసార్లు వీడియోస్ చేశానో, ఎన్నిసార్లు డిలీట్ చేశాను నాకే తెలుసు. ఇది ఇలా గనక ఉంటే కొద్దిగా భర్తకి చెప్పి చేయండి, నాలాగా మాత్రం చెయ్యొద్దు. అంటే నేను ఎందుకు చేస్తున్నానంటే ఆయన కష్టం చూడలేక, సక్సెస్ అయితే కనుక వద్దనరండి, అది నాకు నమ్మకం ఉంది. అలా కూడా నీకెందుకు కష్టం అంటారు, కానీ మనం చూడలేం కదా, ఆడవాళ్ళకి అంతే కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా, please. Thanks for watching. Thank you.